వరంగల్ జిల్లా రాయపర్తి మండలం సన్నూరులో 700 సంవత్సరాల క్రితం నిర్మించిన అతి ప్రాచీన వెంకటేశ్వర ఆలయంలో శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారికి ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన మోటుపల్లి రంగాచార్యుల విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి మాట్లాడుతూ దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలు అలనాటి అపురూప చారిత్రక నిర్మాణాలను కాపాడుకోవాల్సిన బాధ్యతతో పాటు వాటి పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
చరిత్రకి మనం ఆయువు పొయ్యాలి అనేటటువంటి ఆ ఉద్దేశ్యం మనలో కనుక కలిగితే భారతదేశానికి మించిన ప్రాచీనమైనటువంటి చరిత్రకి సాక్ష్యాలని ఇవ్వగలిగే ప్రాంతం బహుశా ప్రపంచంలో మరొకటి ఉండదు. చేస్తే ఆ దేవుడు ఆ ప్రాంతాన్ని అంతటినీ కాపాడుకుంటాడు, అందరికీ ఉద్యోగాలు ఇచ్చుకుంటాడు, ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళందరి యొక్క సంరక్షణ ఆయన చూసుకోగలుగుతాడు.